ఎన్టీఆర్ భరోసా పెన్షను కానుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు ఫారూక్ సార్ గారి ఆదేశానుసారము నంద్యాల జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ అన్నగారు మరియు తెలుగుదేశం పార్టీ యువ నాయకులు ఎన్ఎండి ఫయాజ్ అన్నగారి ఆదేశాల మేరకు నందమూరి నగర్, వైయస్సార్ నగర్ 38 వార్డ్ టిడిపి ఇన్ఛార్జ్ దేరెడ్డి శివనాగిరెడ్డి గారు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కానుక కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది. ఈ నెలలో క్రొత్తగా 8 మందికి పెన్షన్ మంజూరు కావడం జరిగినది. పెన్షన్ తీసుకున్న వారు ఎన్ఎండి ఫిరోజ్ అన్నగారికి, ఎన్ఎండి ఫయాజ్ అన్నగారికి కృతజ్ఞతలు తెలిపినారు. మన ప్రభుత్వంలో మంచినీటి సౌకర్యము, వీధిలైట్లు సౌకర్యం, కాలనీ డెవలప్మెంట్ కోసం ఎన్ఎండి ఫిరోజ్ అన్నగారు కృషి చేస్తున్నందుకు ఫిరోజ్ అన్నగారికి ఎస్పీవై రెడ్డి స్మార్ట్ సిటీ కాలనీవాసులందరూ సంతోషం వ్యక్తపరుస్తూ ధన్యవాదములు తెలియజేసినారు.